Hi friends, welcome back to my channel. Friends, ఇప్పుడు వచ్చేసి మన అమంగల్ టౌన్లోనే ఉన్నాం అన్నట్టు. అమంగల్ టౌన్లోని జస్ట్ మన హైవేకు 1.5 కిలోమీటర్ దూరంలో మన DTCP venture approved layout ఉంది ఫ్రెండ్స్. సో మెయిన్ రోడ్ బిట్టే చూస్తున్నారు కదా, ఇది DTCP approved main road bit. So మనకి లాంచింగ్ ప్రైస్ కింద మనకు ఇప్పుడు లాంచింగ్ చేసామన్నట్టు ఈరోజు. So very reasonable price, plus మనకి ఇక్కడ RRR regional ring road కూడా జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. విలేజ్ కానుకొని అమంగల్ విలేజ్లోనే ఈ వెంచర్ ఉంది. So very DTCP approved layout with bank loan కూడా అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్, చూడండి. సో ఇది మనం వెళ్తున్న దారి వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఇది. సో ఆల్రెడీ మనకు దీంట్లో 150 గజాల నుంచి స్టార్టింగ్ ఉంది, 150 గజాల నుంచి ఫ్రమ్ స్టార్టింగ్ బిట్. సో మొత్తం వచ్చేసి మనకు ఇది 15 ఎకరాలు ఫ్రెండ్స్ టోటల్. వెల్ జస్ట్ ఇది ప్రెసెంట్ ఇప్పుడు ఈ రోజే లాంచ్ చేసాం అన్నట్టు. లాంచ్ చేసాం కాబట్టి ఇలా ఉంది. కొంచెం డెవలప్మెంట్ మాత్రం 100% కంప్లీట్ చేస్తాము విత్ ఇన్ వన్ మంత్లో. సో ఫ్రెండ్స్, ఇది రీజనబుల్ ప్రైస్, అమంగల్ విలేజ్ అండ్ మున్సిపాలిటీలో ఉంది. అండ్ ఏంటంటే RRR regional ring road just 3 kilometre వరకే ఇక్కడ నుండి. చూస్తున్నారు కదా, చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో స్టోనింగ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి friends. DTCP approve layout. So గజం ధర వచ్చేసి మనకు 12,000 రూపాయలు ఉన్నది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కాల్ చేయొచ్చు. So please subscribe my channel friends, more videos కోసము please subscribe my channel. Thank you, thank you so much.